సార్, శేఖర్ కమ్ముల గారి కుబేరా సినిమా యుఎస్లో ప్రీమియర్స్ పడ్డట్టుగా తెలుస్తుంది సార్. సో అక్కడ నుంచి రిపోర్ట్స్ అండ్ రివ్యూస్ ట్విట్టర్ వేదికగా చాలా మంది వెల్లడిస్తున్నారు. మరి ఎలా ఉంది రెస్పాన్స్? పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా? మరి సినిమా హిట్ అవుతుందా లేదా? మీ రివ్యూ ఏంటి సార్? ఎక్కడి నుంచో యుఎస్ రివ్యూ ఏంటి సార్?
యా, నేను చాలా రివ్యూలు చదివాను, అలాగే తెలిసిన వాళ్ళ ద్వారా కూడా కొంత తెలుసుకున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. సో యాక్చువల్గా ఏంటంటే కుబేరా అనేది మొత్తం పాన్ ఇండియా, మొదటి పాన్ ఇండియా శేఖర్ కమ్ముల సినిమా. శేఖర్ కమ్ముల చాలా హంబుల్గా స్టార్ట్ అయిన వ్యక్తి. ఆనందం సినిమా దగ్గర నుంచి మెల్లమెల్లగా ఎదుగుతూ వచ్చాడు. హ్యాపీ డేస్, లీడరు, గోదావరి, ఫిదా, లేటెస్ట్గా లవ్ స్టోరీ. దాని తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. ఆయన మొత్తం కెరియర్లోనే ఇది biggest budget cinema. So pre release theatre business కూడా బాగా చేసిందని చెప్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ కలిసి ముప్పై మూడు కోట్లు, తమిళనాడు పద్దెనిమిది కోట్లు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా యాభై కోట్లు, వరల్డ్ వరల్డ్ వైడ్ బిజినెస్ వచ్చి అరవై ఐదు కోట్లు, టోటల్గా నూట అరవై ఆరు కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసిందని. అట్లాగే అమెజాన్ ప్రైమ్ కూడా దీనికి మంచి రేట్ ఆఫర్ చేసిందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో దీనికి ప్రీ రిలీజ్ బజ్ అనేది రాలేదు. పాటలు కొంతవరకు హిట్ అయినా కానీ దీని మీద బజ్ రావాల్సినంత రాలేదు. ఆ టికెట్లు కానీ మనం చూస్తే చెన్నైలో నేను చూశాను ఇందాకే, బుక్ my షోలో కానీ మిగతా వాటిలో ఎక్కడ కూడా ఏ థియేటర్లో కూడా టికెట్లు కొన్న బాపతు కనబడలేదు. ఇక్కడ కూడా హైదరాబాద్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ సినిమా కథ ఏంటి, దీన్ని ఎవరెవరు యాక్ట్ చేశారు, అసలు ఇది ఎలా ఉంది, మనకు వస్తున్న రిపోర్ట్ ఏంటి, ఇది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఈ సినిమా మూడు గంటలు, కన్నడ మన తమిళ్కి దీనికి మధ్య ఒక టూ మినిట్స్ వ్యత్యాసం ఉంది. దాదాపు మూడు గంటల సినిమాగా దీన్ని తీసుకొచ్చారు. ముందు నుంచి కూడా చెప్తున్నది ఏమంటే ఇందులో super rich versus utter poverty, ఇది థీమ్ అనమాట. అంటే బిలియనీర్ వర్సెస్ బెగ్గర్, ఏమి వద్దు అనుకునే ఒక బెగ్గరు, అన్నీ కావాలి అనుకునే ఒక మిలియనీర్. కార్ల్ మార్క్స్ మనకి ఎప్పుడో చెప్పాడు, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అని. కరెక్ట్గా అదే పాయింట్ని శేఖర్ కమ్ముల ప్రూవ్ చేయాలనుకున్నాడు. సో మతము, జాతి, కులము ఏమీ లేదు, న్యాయము అన్యాయము ఏమి, మంచి చెడ్డ ఏమీ లేదు, ఇక్కడ డబ్బు మాత్రమే ప్రధానం ఉంటది, లాభం నష్టం మాత్రమే అని అనేది ఈయన చెప్పదలుచుకున్నాడు. రావిశాస్త్రి ఇల్లు అనే కథలు కూడా, ఇల్లు అనే ఒక చిన్న నవల్లో కూడా కరెక్ట్గా ఇదే పాయింట్ రాస్తాడు అనమాట, లాభం నష్టం తప్ప మంచి చెడు లోకంలో లేవు అని. సో ఇది ఇదేమి కొత్త పాయింట్ కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే. దాన్ని శేఖర్ కమ్ముల థీమ్గా తీసుకుని అది ఎగ్జైట్ అయిపోయి దాని చుట్టూ ఒక కథగా రాసుకున్నాడు. ఇందులో నాగార్జున ఒక బిజినెస్ మ్యాన్ గా చేశాడని చెప్తున్నారు, చార్టెడ్ అకౌంటెంట్ గా ఉండి బిజినెస్ మ్యాన్ గా చేశాడని. సో అతను బ్లాక్ మనీని ఎట్లా దాచిపెట్టాలి ఏంటనేది చాలా కార్పొరేట్లకంతా ఇతనే సలహాలు ఇస్తుంటాడు. ఆ నేపథ్యంలో డబ్బులు దాచిపెట్టడం ఎలా అనే దానికి ఒక కొత్త మార్గాన్ని కనిపెడదామని ఒక బెగ్గర్ని వెతికి ఆ బెగ్గర్ అకౌంట్లకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనేది ఒక ప్లాన్ వేశారు. ఆ బెగ్గరే ధనుష్ అని చెప్తున్నారు. సో ఆ బెగ్గర్ అకౌంట్లకి చేసిన తర్వాత, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ బెగ్గర్ మిస్ అయిపోతాడు. సో ఈ పోతే పోయింది అనుకొని నాగార్జున వదిలేయకుండా ఈ బెగ్గర్ని వెంటాడడం, ఈ బెగ్గరు దాన్ని అసలు ఎందుకు మిస్ అయ్యాడు, తను తను ఏం చేయదలుచుకున్నాడు, వీళ్ళ ఇంత డబ్బు పలుకుబడి అధికారం అన్నీ ఉన్న వ్యవస్థల పైన కంట్రోల్ ఉన్న వీళ్ళని అతను ఎదర్ ఎలా ఎదుర్కొన్నాడు, దీంట్లో రష్మిక పాత్ర ఏంటి అనేది బేసిక్గా ఈ సినిమా. ఈ సినిమాలో ధనుష్, నాగార్జున, రష్మిక, జిమ్ సర్బు, దలీప్ తహిల్ వీళ్ళు ప్రధాన యాక్టర్స్. దీన్ని శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తే సునీల్ నారంగు, రామ్మోహన్ రావు వీళ్ళిద్దరు ప్రొడ్యూస్ చేశారు. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, నిఖిత్ బొమ్మినేని బొమ్ ఆయన కెమెరా వర్క్ చేశారు. అయితే ఆ కథ వినడానికి అంటే థీమ్ వినడానికి బాగానే ఉంది. ఒక బిలియనీర్కి బెగ్గర్కి మధ్య టగ్ ఆఫ్ వార్ వస్తే ఎలా ఉంటుంది అనేది కథగా పాయింట్గా వినడానికి బాగానే ఉంది. కానీ అయితే దాన్ని డీల్ చేసిన విధానంలో శేఖర్ కమ్ములతో ఉండే ప్రాబ్లం ఏంటంటే ఆయన కథగా ఏమి ఉండదు, సీన్లే ఉంటాయి. ఆ సీన్లు కూడా ఆయన రెండు వందల సీన్లు తీసి ఎడిటింగ్లో కట్ చేసుకుంటాడని చెప్తారు. అది ఒక మ్యాజిక్ జరిగిపోతుంది అంతే. ఫిదా ఉంది, ఫిదా నాకు తెలిసి ఒక ఐదు నిమిషాల షార్ట్ ఫిల్మ్ అది, నేనైతే ఐదు నిమిషాల్లో కట్ చెప్పేస్తాను. సో దాన్ని లాగి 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 ఏవో సీన్లు చేసి దాన్ని అందంగా తీసి సరదాగా తీసి మంచి మ్యూజిక్ ఇచ్చి ఒక మ్యాజిక్ చేస్తాడు అనమాట అతను. అంత తప్ప కథగా దాంట్లో ఏముండదు. ఆ మనం చాలాసార్లు ఇది చిన్నపిల్లోళ్ళ ఎమోషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే శేఖర్ కమ్ముల సినిమా. కానీ విశ్వనాథ్ తర్వాత ఒక క్లీన్ మ్యూజిక్, క్లాసికల్ మ్యూజిక్, ఒక అందమైన లవ్ స్టోరీ ఇలా చెప్పే ఒక అప్పర్ మిడిల్ క్లాస్కి శేఖర్ కమ్ముల సినిమాలంటే నచ్చడం మొదలైంది. అయితే దాని తర్వాత అతనికి బోరు కొట్టిందా లేకపోతే జనాలకు బోరు కొట్టిందా కానీ అతను ప్లేట్ మార్చి కొన్ని డిఫరెంట్ సినిమాలు తీద్దామని ట్రై చేశాడు. అక్కడ ఫెయిల్యూర్ అవడం కనిపిస్తా ఉంది. ఇది కూడా అట్లాంటిదే. ఇది నిజానికి Shekhar Kammula kind of mark కాదు. దాని గురించి ఆయన కూడా ఏమన్నాడంటే, నేను ఒక మార్క్ కోసం ట్రై చేయలేదు, అలాగా వచ్చింది, నేను సినిమా కథను బట్టే కథకి ఏం కావాలో అదే తీసుకుంటూ వెళ్ళానని చెప్తాడు. కానీ ప్రతి ఒక్కరికి ఒక మార్క్ అనేది ఏర్పడిపోతుంది, డైరెక్టర్లకైనా రైటర్లకైనా ఎవరికైనా. వాళ్ళకి కొన్ని రకాలు మాత్రమే వాళ్ళు బాగా చెప్పగలరు. ఇంకొన్ని రకాలు ట్రై చేసినప్పుడు ఎవరో కొంతమంది మాత్రమే వెర్సటైల్ డైరెక్టర్లుగా ఉంటారు తప్ప అందరూ అన్ని రకాల కథల్ని చెప్పడం కష్టం అనమాట. శేఖర్ కమ్ముల కూడా అదే తన జాన్రా కానీ ఇట్లాంటి ఒక కథను తీసుకొని ఒక దీన్ని బిగ్ బడ్జెట్లో తీసి ట్రై చేశాడు. కానీ అది బోరింగ్గా స్లోగా నడవడం, బోరింగ్గా ఉండడం, తర్వాత కొత్త పాయింట్ అని ఆయన అనుకున్నాడు కానీ super rich and versus utter poverty అనేది జనాలకి ఇది పాత పాయింటే. ప్రతి ప్రేమ ప్రేమ కథలు కొన్ని వందలు వచ్చాయి. రిచ్ అబ్బాయి, పూర్ అమ్మాయి, లేకపోతే వైస్ వెర్సా, ఇలాంటి కొన్ని బ్లాక్ అండ్ వైట్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం కదా. పేద రాజు, రాజు పేద, ఆ థీమ్ అనేది వెరీ వెరీ ఓల్డ్ థీము. దాన్ని కాంటెంపరరైజ్ చేసి ఒక ఇంట్రెస్టింగ్గా చెప్పడంలో శేఖర్ కప్పులు కమ్ముల ఫెయిల్ అయ్యాడు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఇక పెర్ఫార్మెన్సెస్ లో మాత్రం ధనుష్ ఇరగదీశాడని చెప్తున్నారు. ధనుష్ బ్రహ్మాండంగా చేశాడు, ఆ అతను నిజంగానే రియల్ బెగ్గర్గా చేశాడని చెప్తున్నారు. కాకపోతే ఆ సీన్లన్నీ కూడా భిక్షగాడు గుర్తుకొచ్చే విధంగానే ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ భిక్షగాడు ఈ ఈ హీరో భిక్షగాడిగా ఉంటే ఎలా ఉంటది అనేది భిక్షగాడు వన్, భిక్షగాడు టూ వచ్చేసాయి. ఆ తమిళ సినిమాల్లో అయితే భిక్షగాళ్ళ మీద తీయడం వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. తమిళ వాళ్ళకి ఏంటంటే చాలా ఘోరమైన పేదరికాన్ని, ఘోరమైన దుఃఖాన్ని చెప్పడం అంటే చాలా ఇష్టం వాళ్ళకి. సో అలాంటి అనేక అంటే హైలీ మెలోడ్రామాటిక్ సినిమాలు తమిళ్లో ఉంటాయి. సో అవన్నీ వచ్చేసాయి దాంట్లో. నాన్ కడవల్లో అంతా కూడా అలాంటి భిక్షగాళ్ళ వ్యవహారం. సో అందువల్ల అది కూడా ఏం కొత్తగా అనిపించలేదు. అంటే ఒక ఎగ్జైటెడ్ గా కథ కానీ నెరేషన్ కానీ లేదు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఈయన థ్రిల్లర్ అన్నారు కానీ అటువంటి థ్రిల్లర్ ఎలిమెంట్ కూడా ఏమీ కనబడలేదని. ఓవరాల్ గా పర్ఫార్మెన్స్ అయితే నాగార్జున ఒక గ్రే షేడ్, ఆయన్ని బ్యాడ్ గా అనలేము, గుడ్ గా అనలేము, అలాంటి ఒక గ్రే షేడ్. అంటే ఇక్కడ మూడు తరగతులు మనకు కనబడతాయి, రిచ్, మిడిల్ క్లాసు, పూరు. రిచ్కేమో నాగార్జున సింబల్ అయితే, మిడిల్ క్లాస్కేమో రష్మిక సింబల్, పూర్కేమో ధనుష్ సింబల్, ఇలాగా తీసుకున్నారు. సో కానీ అది అంత వర్కౌట్ అయితే అవ్వలేదు. పర్ఫార్మెన్స్లు మాత్రం బ్రహ్మాండంగా అందరూ చేశారు. రష్మిక చాలా బాగా చేసిందని చెప్తున్నారు. సో ఇక టెక్నికల్ గా దేవిశ్రీ ప్రసాద్ మామూలుగా ఎలాంటి మ్యూజిక్ ఆయన జనరల్గా ఇవ్వడు, ఆయనదంతా కూడా కొంత కమర్షియల్గా ఉంటుంది మనకు తెలుసు. కానీ దీంట్లో ఆయన ఒక ప్లెజెంట్ మ్యూజిక్ ఈ సినిమాకి ఎట్లా సూట్ అవుతుంది అనేది ట్రై చేసినట్టుగా అర్థమవుతుంది. ఆ రకంగా ఆయన కుబేరా టైటిల్ సాంగ్ కానీ, పోయిరామామ కానీ, పి పిపిపి డమ్ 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 కానీ కొంత వెరైటీగా అయితే ఉన్నాయి. అది కొంతవరకు సినిమాలో కూడా బాగానే ఉన్నాయి. అనేది అంటే మ్యూజిక్ ఒకటి బాగుంది దీంట్లో హైలైట్, ధనుష్ యాక్టింగ్ హైలైట్, అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా ఎమోషన్స్ ఉన్న చోట ఇచ్చాడు. అయితే ఓవరాల్ గా మైనస్ల విషయానికి వస్తే కథా కథనం ఈ రెండు కూడా మైనస్ అని చెప్తున్నారు. చాలా స్లో నెరేషన్ డ్రాగ్ గా ఉంటది. ఇదేంటంటే స్లో బర్నింగ్ సినిమా, అంటే మెల్లగా అలా నడుస్తూ ఉంటది. దాన్ని మనం ఓపికగా భరిస్తే క్లైమాక్స్ కొద్దిగా బెటర్గా ఉంది అనేది చెప్తున్నారు. కాబట్టి ఇది అందరికీ ఎక్కుతుందని డౌట్ అనేది ఎక్కువ మంది చెప్తున్న ఇది. అందుకే బజ్ కూడా లేదు దీనికి. ఈవెన్ ధనుష్కి మామూలుగా అతను మంచి ఫామ్ లో ఉన్నాడు, అట్లాంటి ధనుష్ సినిమాకి అక్కడ టికెట్లు దిగలేదంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నాగార్జున ఫామ్ లో లేడు, ధనుష్ కూడా ఏమి అంత ఇది లేదు. జనరల్ గానే వాతావరణం యుద్ధ వాతావరణం, ఆ డబ్బులు ఒక పక్క కరోనా వాతావరణం, డబ్బులు ఖర్చు పెట్టలేని అర్బన్ కన్జంప్షన్ తగ్గిపోవడం, ఇవన్నీ కూడా థియేటర్కి వెళ్ళి జనం చూడాలంటే ఏదో ఒక పెద్ద ఎగ్జైట్మెంట్ ఉండాలి.